ప్రపంచవ్యాప్తంగా సంపద ఎన్నో రెట్లు పెరిగిన ఇంటా బయట ప్రశాంతత కరువైందన్నారు బీజేపీ ఎంపీ ఈటెల రాజేందర్. చాలా దేశాల్లో గొడవలు, మారణ హోమాలు జరుగుతున్నాయన్నారు. సనాతన ధర్మంతోనే భారతదేశం ప్రశాంతంగా ఉందన్నారు. సిద్దిపేట జిల్లా మర్కుక్ మండలం వరదరాజస్వామి ఆలయంలో త్రిదండి చిన్నజీయర్ స్వామి చేతుల మీదుగా విగ్రహాల పునఃప్రతిష్ఠ జరిగింది. ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు ఈటెల.
ఎక్కడ చూసినా ప్రపంచవ్యాప్తంగా మన దేశంలో మన కుటుంబాల్లో కూడా ఒక్కటి కరువైంది, అది ప్రశాంతత. ఈ ప్రశాంతతనిచ్చే శక్తి ప్రభుత్వాలకు లేదు, పాలకులకు మాత్రమే ఉండదు. ఈ ప్రశాంతతనిచ్చేటువంటి శక్తి దేవాలయాలకు మాత్రమే ఉంటుంది, సనాతన ధర్మానికి మాత్రమే ఉంటుంది. ఒక మన దేశంలో కాదు, అమెరికా లాంటి దేశంలో కూడా పాశ్చాత్య నాగరికత కాదు మాకు కావాల్సింది, భారతీయత కావాలి, భారతదేశం యొక్క సాంప్రదాయాలు కావాలి, విలువలు కావాలని చెప్పి వారిని అక్కడికి కూడా ఆహ్వానించి అనేక కార్యక్రమాలు, అనేక ప్రవచనాలు చెప్పించుకుంటుంటే ఒకనాడు భారతదేశాన్ని విశ్వగురు అని చెప్పేట్లా నమ్మిండ్రో మళ్ళీ ప్రపంచంలో ఆ విశ్వగురు స్థానాన్ని సంతరించుకున్నటువంటి పురోగమనంలో మనం ఉండబోతున్నామని చెప్పి ఈ సందర్భం మనం చేస్తూ ఉన్నాం.